Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చెంచయ్య ఆధ్వర్యంలోని వాకర్స్ సభ్యులు గురువారం ఉదయం ఉగ్రవాదుల దుశ్చర్యలను వ్యతిరేకిస్తూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు నివాళులర్పించారు. స్థానిక విశ్వోదయ క్రీడా మైదానంలో జెండాను ఆవిష్కరించి భరతమాత జెండా చేపట్టి అమరులైన వీర జవాన్లకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రవాదులను క్షమించరాదని, భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. దేశం కోసం వీర మరణం పొందడం పూర్వజన్మ సుకృతమని, దేశంలోని జవానుల త్యాగాలు మరువలేమని వాకర్స్ ప్రెసిడెంట్ చెంచయ్య అన్నారు. పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీర మరణం పొందిన అమర వీరులు జవాన్ మురళీనాయక్, వాయుసేనలో మెడికల్ ఆఫీసర్ సురేంద్ర కుమార్కు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ వడ్డీ నాగేశ్వరరావు, సెక్రటరీ దుర్గం ప్రకాష్, ట్రెజరర్ నాగభూషణం, గౌరవ అధ్యక్షులు పాల్ మనోహర్, వాకర్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వోదయ జూనియర్ కాలేజ్ ప్రెసిడెంట్ నేను. ఈ కార్యక్రమం ఈరోజు జరపడానికి పెహల్గాం ఉగ్రదాడిలో 26 మంది అసువులు బాసారు. తర్వాత మన తెలుగు అబ్బాయి మురళీ నాయక్ దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన సందర్భంగా మనం అందరము వాళ్ళకి 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాను.
మన భారతదేశం త్రిదళాధిపతులకు, దేశం కోసం పోరాడుతున్న సైనికులకు, ప్రధానమంత్రి మోడీ గారికి, అందరికీ మన పాకిస్తాన్ మీద ఉగ్రదాడులకు అందరినీ అంతం చేసిన ఈ శుభ సందర్భంలో మనం అందరము సైనికులకు అందరికీ సంఘీభావం తెలియజేయవలసిందిగా కోరుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, జై హింద్,
జై భారత్,
జై భారత్, జై భారత్, జై భారత్,
జై భారత్, జై భారత్,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, భారత్ మాతా కీ
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
ఓకే.
అందరికి గన్లు పాకిస్తాన్ మీద.